హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో శ్రీమతి అడపా పద్మగారు రాసిన నిరీక్షణ కథ విందాం. మరిక కథలోకి వెళ్దామా? మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా అందంగా అన్ని హంగులతో కట్టిన పార్క్, దూరంగా కనపడుతూ కృష్ణానది జలాలు, మనసుకి ఉల్లాసం కలిగిస్తున్న చల్లటి గాలి. మార్నింగ్ వాక్ చేసే వాళ్ళకి దూరంగా వెళ్లి చేయి చేయి కలుపుకొని ఊయాలలూగుతున్నారు అరుణ్ సరోజలు. బావా, ఈ ప్లేస్ అంటే అంత ఇష్టం దేనికి నీకు? అడిగింది సరోజ. ఈ నేలపై నడుస్తుంటే ఏదో పులకింత, ఈ గాలి పీల్చుకుంటుంటే కొత్త ఉత్సాహం, ఎదురుగా కృష్ణమ్మ బిరబిరా పరుగులు పెడుతుంటే పరవశం. ప్రతి సూర్యోదయం నా కర్తవ్యాన్ని తెలియచేస్తుంది. రేపటి రోజు ఉంటుందో లేదో తెలియదు. మన ఊరిలో సూర్యోదయం నాకు చాలా ఇష్టం. మీ అందరినీ మళ్లీ చూస్తున్నందుకేనేమో ఉద్వేగంతో అన్నాడు అరుణ్. ప్లీజ్ బావా, అలా మాట్లాడకు, నేను భరించలేను. పిచ్చి సరు, వాస్తవాన్ని యాక్సెప్ట్ చేయాలి, బేలలా మాట్లాడితే ఎలా అన్నాడు అరుణ్. అయినా ఏదో దిగులు భయం, ఏ రోజు ఏం వినాల్సి వస్తుందోనని బాధ, వణుకుతున్న గొంతుతో అంది సరోజ. నో నో, ఒక సైనికుని భార్యగా నీవు దేనికైనా సిద్ధంగా ఉండాలి సరు. ధైర్యంగా పరిస్థితిని ఎదుర్కోవాలి. రేపు మనకి బాబు పుడితే సుశిక్షితుని చేసి దేశానికి అందించాల్సిన బాధ్యత కూడా నీదే. ఆడపిల్ల పుడితే దేశానికి మరో సైనికుణ్ణిస్తుంది. అమ్మా నాన్న కుటుంబాన్ని నీ చేతిలో పెట్టి వెళ్తున్నాను. ఇవన్నీ వింటే పెద్దవాళ్లు బాధపడతారని ఇక్కడ చెప్తున్నాను. నా ఆశయ సాధనకి ఇలాగే సహకారం ఇవ్వు. అతని ప్రతి అక్షరంలో దేశభక్తి తొణికిసలాడుతుంది. అలాగే బావా, నీలాంటి మహోన్నతమైన వ్యక్తితో జీవితం పంచుకోవాలనుకున్నాను. అది ఎంతకాలమైనా చాలు నాకు. చిన్నప్పటి నుండి నీ ఆశయం, దేశభక్తి, చిన్న వయసులో మన ఊరికే కాకుండా ఈ దేశమే నిన్ను చూసి గర్వపడే స్థాయికి ఎదిగావు. పెళ్లికి అతి కష్టం మీద సెలవు దొరికింది. వచ్చి మూడు నెలలైనా గడవకుండా అప్పుడే వెళ్లాల్సి వచ్చింది. నీకోసం నేను మనకు పుట్టబోయే బిడ్డ ఎదురు చూస్తూ ఉంటాం, కన్నీళ్లు దాచుకుంటూ అంది సరోజ. రెండు సంవత్సరాల నుండి భారత్ చైనా సరిహద్దుల్లో పనిచేస్తున్నాడు అరుణ్. మేనమామ కూతురు సరోజతో పెళ్లి అని లీవ్ తీసుకుని ఇంటికి వచ్చాడు. సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో అర్జెంటుగా రమ్మన్న ఆర్మీ ఆర్డర్తో తిరిగి బార్డర్కి వెళ్లిపోవాల్సి వచ్చింది. సంవత్సర కాలం గడిచిపోయింది. అతని ఆచూకీ కోసం భారత ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తూనే ఉంది. ప్రాణాలతో ఉన్నాడో లేడో, శత్రుసేనలకు పట్టుబడ్డాడో ఎలాంటి సమాచారం తెలియక తల్లడిల్లిపోతుంది అతని కుటుంబం. బాబు పుట్టాడని నీకెలా చెప్పను? రేపు నాన్న కావాలంటే వాణ్ణి ఎలా సముదాయించను? ఎక్కడున్నావు?
అమ్మా కృష్ణమ్మ, నిన్ను చూస్తేనే పులకించిపోయే నా భర్త ఏమయ్యాడు? ప్రతిరోజు సూర్యోదయ వేళ పార్కుకు వచ్చి ఖాళీగా వెక్కిరించే ఊయలను చూసి మూగగా రోదిస్తుంది సరోజ. ఉదయించే సూర్యునిలా ఏదో ఒకరోజు అరుణ్ వస్తాడని, ఆ అరుణోదయ కాంతితో సరోజంలా తన జీవితం వికసించాలని నిరీక్షిస్తూనే ఉంది ఆ సైనికుని భార్య సరోజ.
ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.